Welcome to KR5 NEWS. Congress నాయకునిపై జరిగిన దాడిని ఖండించిన ఏనుగు రవీందర్ రెడ్డి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుని ఇంటిపై ఇటీవలే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు దాడి చేసిన సంఘటన స్థలాన్ని చేరుకున్న బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి బాన్సువాడ నియోజకవర్గం వర్ణే మండల్ సత్యనారాయణపురం పరిధిలో వడ్డేపల్లి గ్రామానికి చెందిన భీమా శంకర అనే కాంగ్రెస్ సీనియర్ నాయకుని ఇంటిపై బుధవారం రాత్రి 8:30 కుటుంబంలో అందరూ కూర్చొని అన్నం తింటుండగా కొత్తగా వచ్చిన గులాబీ కాంగ్రెస్ నాయకులు గుంపుగా ఏర్పడి ఇంటిపై దాడి ఘటన వారి కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడి భీమాశంకర్ కుటుంబాన్ని బయటకు లాక్కొచ్చి తలుపులు విరగ్గొట్టి కిటికీలు పగలగొట్టి వారిని చంపే ప్రయత్నం చేయడం జరిగింది.
ఇది తెలుసుకున్న బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని వారి కుంభాన్ని పరామర్శించి గురువారం రాత్రి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులపై కొత్తగా పార్టీలోకి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు దాడి చేసి చంపే ప్రయత్నం చేయడం, మళ్లీ పోలీస్ స్టేషన్లో కూడా దాడి చేయడం సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 35 సంవత్సరాలుగా గత టీడీపీ, టీఆర్ఎస్ పార్టీలతో ధైర్యంగా కొట్లాడిన పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలపై దాడికి పాల్పడితే ఎంత పెద్ద నాయకులైనా ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. వర్ణిలో జరుగుతున్న దుర్మార్గాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తామని చెప్పడం జరిగింది. పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి, షబ్బీర్ అలీ దృష్టికి, సుదర్శన్ రెడ్డి దృష్టికి, ఎంపీ సురేష్ కుమార్ షాట్కార్ దృష్టికి, ఉమ్మడి జిల్లా నాయకుల దృష్టికి తీసుకెళ్లి దీని వెనకాల ఎంత పెద్ద తలకాయనున్నా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, భీమాశంకర్కి తగిన న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకు ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తే నెహ్రూ నగర్ సర్పంచ్ నానిబాబు నాపై, యలమంచిలి శ్రీనివాసరావుపై తన ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మేం కూడా మీలాగే ఆలోచిస్తే అతని పరిస్థితి ఏంది? కానీ మేము అలాంటి వాటిని ప్రోత్సహించమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా బాన్సువాడ నియోజకవర్గం ఇంతకు ముందు రాయలసీమలాగా ఉండేది, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలకు నేను అండగా ఉంటానని ఏనుగు రవీందర్ చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేదే లేదని అన్నారు. బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి.
చంపుదామనే రీతిలో ప్రయత్నం చేయడం అంటే నిజంగా చాలా బాధాకరం. ఈ బస్తీ వాళ్ళు లేకుంటే ఖచ్చితంగా చంపేసేవాళ్ళు. ఆయన గుంజుకుపోయిన విధానం కానీ, ఆయన కొట్టే విధానం కానీ అన్నీ చూస్తే వీపు మొత్తం అయిపోయింది, చేతి ఫ్రాక్చర్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు చేసిన దుర్మార్గులు వదిలే ప్రసక్తి లేదు. దేనికైనా సరే అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి చూపిస్తాం. ఈ దుర్మార్గం ఎన్ని రోజులు నడుస్తుంది, దాని వెనుక ఎవరున్నారు, పోలీసు వాళ్ళకి ఏం చెప్తున్నారు, కేసు చేయొద్దని చెప్తారు. చంపుదామని ప్రయత్నం జరుగుతూ ఉంటే వాళ్ళ మీద కేసు చేయొద్దని చెప్తారు. కొందరు లీడర్ ఫోన్ చేసి, వాళ్ళ పేర్లు వద్దు, ఇక మీకు తెలుసు, పబ్లిక్ తెలుసు అంతా, ఎవరు ఫోన్ చేస్తారు, ఎవరు ఏం చెప్తారు అనేది నోటెడ్ కాదు పబ్లిక్. కానీ గతంలో బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు నడిచింది, కానీ ఈ కాంగ్రెస్ పరిపాలన జరగదు. ఎందుకంటే ఏకఛత్రాధిపత్యము అది ప్రాంతీయ పార్టీ నడిచింది, ఇది జాతీయ పార్టీ. ఇలా చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది, అట్లా ఏముండదు. బాజాబ్తా ఎక్కడో పిసిసి ప్రెసిడెంట్ కానీ, ముఖ్యమంత్రికి కానీ, మన ఇన్ఛార్జి మంత్రికి కానీ, స్థానికంగా ఉన్న నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లాలోని సీనియర్ నాయకులు కానీ అందరికీ ఈ విషయాన్ని తెలియజెప్తాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకునేట్టు ప్రయత్నం చేస్తాం. ఏ కార్యకర్తను కానీ, కాంగ్రెస్ కార్యకర్తను గత 30 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ టీడీపీకి ఎదురుగా ఎదురెడ్డి పోరాటం చేసిన నాయకుల మీద ఒక్కరి మీద దెబ్బ పడ్డా ఊరుకునే ప్రసక్తి లేదు. వాళ్ళు ఖచ్చితంగా కటకటాలకు పోవాల్సిందే. ఇలా సోషల్ మీడియా గురించి మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇదే నాని బాబా, ఆయన పేరు ఏం పేరు, సర్పంచ్, నా మీద ఏమంటాడు, కాలకేయ పెట్టిండు, కాలకేయ పెట్టి బొమ్మ పెట్టి సోషల్ మీడియా పెద్ద స్టోరీ రాసిండు. మళ్ళా మొన్న వారం రోజుల కింద సీనన్న గురించి కూడా, నా గురించి కూడా మళ్ళీ అందులో పెద్ద స్టోరీ రాసిండు, ఏదో కమిషన్ తీసుకున్నా. మా వాళ్ళు కొంతమంది నాయకులు పోయి కొడతాం పెడతామా అన్నారు. నేను ఆ తప్పు చేయొద్దని చెప్పాను. మనం ఆ దుర్గానం చేయొద్దు, వాళ్ళ పాపాలు వండుతాయి, పాపాలు వండినట్టు ప్రాయశ్చిత్తం అవుతుంది, మనం ఆ తప్పు చేసే ప్రసక్తి లేదని చెప్పి మన నాయకులు కూడా కొంతమంది యువకులు ఉంటారు కదా, కొడతామా ఇంటికి పోతామా సంగతి చూస్తాం, మరి అమ్మ ఏం అడ్డముద్దడం మాట్లాడుతున్నాడు నాన్నగాడు సర్పంచ్ గాడు అని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను అరిగి వద్దని చెప్పి, ఎట్టి పరిస్థితి మీరు ఆ పని చేయొద్దు, మనకు చట్టం ఉంది, చట్టం ప్రకారమే పని చేద్దాం, చట్టం పరంగా శిక్ష చేద్దామని చెప్పి చెప్పినాం. కానీ నిన్న జరిగిన సంఘటన చూసిన తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంత బాధపడుతున్నారంటే, ఇదేం దుర్మార్గము, మరి 30 సంవత్సరాల నుంచి మేము పార్టీని కాపాడుకుంటూ వస్తే మా పార్టీలకు వచ్చి మమ్మల్నే కొట్టుడంటే ఇది చాలా ఘోరమైన విషయం. కాబట్టి దీన్ని ఉపేక్షించలేదు. ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి దృష్టికి, తర్వాత పిసిసి ప్రెసిడెంట్ దృష్టికి, జిల్లా మంత్రి దృష్టికి, మా ఎంపీ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతాం. దీన్ని ఖచ్చితంగా దీని వెనుక ఉండి ఎవరు దీన్ని ప్రేరేపిస్తున్నారు, ఎవరు ప్రోత్సహిస్తున్నారు, బాన్సువాడ ప్రజలకు అందరికి తెలుసు. దీని వెనుక ఉండి ఎవరు డ్రామాలు చేస్తారు, ఎవరు ఏం చేస్తారని తెలుసు. అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తున్నట ఏం కేసు చేయొద్దని. అసలు ఇదేం కథ, ఇదేం రాజ్యం నడుస్తుంది ఇక్కడ? గతంలో నడిచిన నడుస్తుందా? ఊకుంటామా? ఊకుండే ప్రసక్తి లేదు. ఏ కార్యకర్తకు ఎక్కడ దెబ్బతైనా ఖచ్చితంగా నేను ఉంటా, ఇక్కడ వెన్నంటి ఉంటా, వాళ్ళకి కాపాడే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళకి డెఫినెట్గా పనిష్మెంట్ అవుతుంది. ఆ పనిష్మెంట్ అయినా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు, వాళ్ళను వదిలే ప్రసక్తి లేదు.
అసలు ఆ సంఘటన చూసి ఆ ఇంటికి డోర్లు తీసుకొచ్చి మళ్ళీ కొత్త డోర్లు పెట్టినాడు ఇంటికాడ. అది ఇంకోటి పెద్ద కథ. వాళ్ళు మా ఇల్లంతా ధ్వంసం చేసిరని చెప్పి ఆ డోర్లు మా మంచాలు అన్నీ తుక్కు తుక్కు చేసిరని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ బెదిరించి మీకు కూడా ఇట్లా అవుతుందని చెప్పి బెదిరించి వాళ్ళ కేసు డ్రా చేపిస్తారు. ఎట్లా నడుస్తుంది దౌర్జన్యం? ఎక్కడ నడుస్తుంది? మీరు ఎక్కడున్నారు? మీరు ఏమి రాయలసీమలో ఉన్నారు అనుకుంటారా? మీరు ఇక్కడ ఏం ఆశించి చేస్తున్నారు అంటే ఏమనుకుంటారు మీరు? అంటే మా వెనుక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, మేము ఏం చేసినా నడుస్తాం అనుకుంటారా? మీ వెనుక పెద్ద పెద్ద తలకాయలు ఉండొచ్చు, మా వెనుక కార్యకర్తల ప్రజల బలం ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇక్కడ కార్యకర్తలు అంటే వాళ్ళు బాజాప్తా ఎదురొడ్డి పోరాటం చేస్తూ ఉన్నారు, కొట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా రేపు రాబో రోజుల్లో కార్యకర్తలు అనుకున్నదే జరుగుతుంది, ఇక్కడ అనుకున్న ప్రజలే జరుగుతుంది. ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు ఏం చేయాలని. వెయిట్ చేస్తున్నారు, సమయం కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు. బాన్సువాడ ప్రజలు సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. అది సమయం ఇచ్చినప్పుడు వాళ్ళ విజ్ఞత ప్రదర్శిస్తారు, అది అప్పుడు తెలుస్తుంది. కానీ ఈ రకంగా చేసిన మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డెఫినెట్గా దీన్ని కమిషనర్ పోలీస్ నిజామాబాద్ దృష్టికి ఆల్రెడీ పాపం రాత్రి ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ గట్టిగానే వచ్చి చూసినట్టున్నారు. అంతా చూసినాక వాళ్ళకు కూడా చేయక తప్పదు. ఇక వాళ్ళకు ఎంత ప్రెజర్ వచ్చినా కానీ అక్కడ కనబడుతుంది, క్లియర్గా కనబడుతూనే ఉంది. కాబట్టి డెఫినెట్గా దాన్ని ఏమి ఎస్కేప్ చేయడానికి లేకుండా అయిపోయింది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇలాంటి చర్యలు.